హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Madhu Inti Vanta. ఈరోజు మన వీడియోలో మన అమ్మమ్మల కాలం నాటి నుంచి ఫేవరెట్ స్నాక్ అయిన జంతికలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. జంతికల్ని పండుగలప్పుడు మన పిల్లలకి స్నాక్స్ బాక్స్లోను, అలాగే ఈవినింగ్ టీ టైంలో స్నాక్స్గా కూడా తింటే చాలా బాగుంటాయండి. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక గిన్నెలోకి ఒక కప్పు బియ్యం పిండిని తీసుకున్నానండి. ఒక కప్పు బియ్యం పిండికి ఒక పావు కప్పు వరకు శనగపిండి అయితే వేస్తున్నాను. నేను ఇక్కడ శనగపిండి పెద్ద ఎక్కువ అయితే యూజ్ చేయట్లేదు, ఒక పావు కప్పే వేస్తున్నానండి. అలాగే ఒక స్పూన్ సాల్ట్, సాల్ట్ అనేది మీరు క్వాంటిటీకి తగ్గట్టుగా వేసుకోండి. అలాగే ఒక స్పూన్ వాము, అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ కారం, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేస్తున్నాను కలర్ కోసం. నేను ఇక్కడ ఫుడ్ కలర్ ఏం యూజ్ చేయట్లేదండి. టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ కూడా వేసుకోండి. ఆయిల్ వేయడం వల్ల జంతికలు గుల్లగా ఉంటాయి. ఇవన్నీ కూడా చేత్తో ఇలా బాగా కలిసే విధంగా మిక్స్ చేసుకోండి. చేత్తో ఈ విధంగా పిండిని ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే పర్ఫెక్ట్గా ఇవన్నీ కలుస్తాయి. ఇప్పుడు మనం నేను వేడి నీళ్ళని బాగా మరిగించుకుని తీసుకున్నానండి. చూసారా వాటర్ ఎలా పొగలొస్తుందో. ఇలా కాచుకున్న నీళ్ళనే వీటిలో వేయాలి. అప్పుడే జంతికలు అనేవి కరకరలాడుతూ క్రంచీగా వస్తాయి. ఇవి చేయికి వేడిగా ఉంటుంది కాబట్టి నేను ఇలా మిక్సర్ తోటి కలుపుతున్నాను. కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ ఇలా మిక్సర్తో ఫస్ట్ కలుపుకోండి. అవి లైట్గా కలిసి ఇంకా నీళ్ళు వేడి తగ్గిన తర్వాత మాత్రమే మనం చేయి యూస్ చేయండి, లేదంటే వేడి వాటర్ కదా చేయి కాలుతుంది. సో ఈ విధంగా మనం కొంచెం కలుపుకున్న తర్వాత ఇప్పుడు వేడి తగ్గిందండి. ఇప్పుడు మనం చేయి పెట్టుకొని పిండినంతా కూడా ఈవెన్గా చక్కగా కలుపుకోవాలి, మొత్తం అన్నీ కూడా బాగా కలిసేటట్లు. ఇక్కడే మీరు సాల్ట్ కూడా చూసుకుని అడ్జస్ట్ చేసుకోండి. పిండిని ఈ విధంగా కలుపుకోండి. మరీ గట్టిగా కలిపితే మనం జంతికలు వేసేటప్పుడు జంతికల గిద్దెలో నుంచి పిండి సరిగ్గా దిగదు. అందుకే ఈ విధంగా పిండిని కలుపుకోండి. ఇప్పుడు ఈ పిండిని మనం పక్కన పెట్టేసుకుందాం. నేను జంతికలు వేయడానికి ఇక్కడ ఈ జంతికల గిద్దెనైతే వాడుతున్నాను. ఇది నార్మల్గా జంతికలకు వాడేది. మీరు ఏ మోడల్ కావాలంటే అది తీసుకోండి. నేనైతే ఇది తీసుకున్నాను. ఇప్పుడు ఈ జంతికల గిద్దెలో మనం పిండిని ఫిల్ చేసుకుందాము. చూసారు కదా, ఈ పిండిని నేను ఇలా తీసుకుని ఈ జంతికల గిద్దెలో ఫిల్ చేసుకున్నానండి. దీన్ని ఇలా మనం సెట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుని ఆయిల్ వేసుకుందాము. ఒక ప్యాన్లో ఆయిల్ కొంచెం ఎక్కువే వేయండి, జంతికలన్నీ ములిగేటట్టుగా వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ని బాగా హీట్ అవ్వనివ్వండి. ఆయిల్ హీట్ అవ్వకుండా మనం జంతికలు వేయకూడదు. అలా వేస్తే జంతికలు ఆయిల్ పీల్చేసుకుంటాయండి. ఆయిల్ బాగా హీట్ అయింది. ఇప్పుడు మనం కొంచెం పిండి వేసి ఆయిల్ హీట్ అయిందో లేదో టెస్ట్ చేద్దాం.
ఆయిల్ హీట్ అయిందండి. ఇప్పుడు మనం జంతికల్ని ఒక్కొక్కటిగా వేసేసుకుందాం. నేనైతే ఇలాగే వేసేస్తాను, నాకు అలవాటు కాబట్టి. ఒకవేళ మీకు ఇలా వేయడం కష్టంగా అనిపించినా, చేతికి వేడి తగులుతుంది అనిపించినా ఈజీ వేలో కూడా మీరు వేసుకోవచ్చండి. ఇలా స్ట్రైనర్ని తీసుకుని దాన్ని ఆయిల్ అప్లై చేయండి. ఇలా ఆయిల్ అప్లై చేసిన తర్వాత మనం జంతికని డైరెక్ట్గా ఆయిల్లో కాకుండా దీని మీద ఇలా వేసేసుకోండి. ఇలా వేసిన తర్వాత దాన్ని మనం ఆయిల్లో ఇలా వేసుకుంటే చక్కగా జంతికలు అనేవి వచ్చేస్తాయి. మీకు ఇబ్బంది అనేది ఉండదు, చేయికి కూడా వేడి తగలదు. ఈ విధంగా ఈజీ వే అండి ఇది. కొత్తగా వేసేవాళ్ళు ఇది ఫాలో అవ్వండి. ఇదే విధంగా నేను జంతికలన్నీ కూడా వేసేసుకున్నాను. వాటిని కొంచెం ఫ్రై అవ్వనివ్వండి. అంటే ఈ నురుగు ఉంది కదా, ఈ నురుగు తగ్గేంత వరకు కూడా జంతికలు ఫ్రై అవ్వాలి. అప్పుడు పూర్తిగా ఫ్రై అయినట్టు. ఇప్పుడు కొంచెం ఫ్రై అయిన తర్వాత జంతికలు మరొక వైపు ఇలా తిప్పుకోండి. ఇలా ఒక్కొక్కటి తిప్పుకుంటూ ఫ్రై చేసుకోండి. చూసారా, ఇప్పుడు నురుగు అనేది ఆగిపోయింది. ఇవి కూడా ఫ్రై అయిపోయినాయి. ఇవన్నీ కూడా నేను ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను. ఈ జంతికలు చూస్తుంటే ఇప్పుడే తినేయాలనిపిస్తుంది కదా. చూడడానికి కాదండి, తినడానికి కూడా చాలా టేస్ట్గా ఉంటాయి. ఇవన్నీ తీసిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి జంతికలన్నీ కూడా నేను అదే విధంగా వేసేసుకున్నాను. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత తీసి ఒక పక్కన పెట్టేసుకున్నాను. చూసారుగా, ఎంతో టేస్టీగా క్రంచీగా కరకరలాడే జంతికలు మనకి చక్కగా ప్రిపేర్ అయిపోయాయండి. తక్కువ టైంలోనే ఈజీగా చేసేసుకునే స్నాక్ అండి ఇది. పండగలప్పుడు మనకి లేదా రిలేటివ్స్ ఎవరైనా వచ్చినప్పుడు ఇలా ప్రిపేర్ చేసి పెట్టండి, చాలా బాగుంటాయి. చూసారుగా, ఇక్కడ నేను ఒక జంతికను తీసుకుని ఇలా విరిచి చూసాను. ఎంత క్రంచీగా గుల్లగా సౌండ్ వస్తుందో, చాలా క్రంచీగా ఉన్నాయండి ఇవి. విరిస్తేనే ఈ సౌండే మీకు తెలిసిపోతుంది. ఇలా నేను తింటున్నప్పుడు కూడా క్రంచీ సౌండ్ మీకు వినిపిస్తుంది కదా, అంత పర్ఫెక్ట్గా జంతికలు అనేవి వస్తాయండి. మరి మీకు ఈ జంతికలు నచ్చితే మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసేసి ఎలా వచ్చాయో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా నా వీడియోస్ని షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని మోర్ రెసిపీస్ కోసం చూస్తూనే ఉండండి Madhu Inti Vanta. Thanks for watching.